అందరికీ ప్రైజ్ లార్డ్. నేను ఆ, గత కొద్ది రోజులుగా ఒక వీడియో వైరల్ అవుతుంది. విజయప్రసాద్ రెడ్డి గారు, ఆ పాస్టర్ గారు వచ్చేసి అమ్మతేజ పాస్టర్ గారి గురించి కొన్ని పబ్లిక్ మీటింగ్లో మాట్లాడడం జరిగింది. అది కరెక్ట్ కాదని చెప్పేసి ఆయన చూపించడం జరిగింది. దీన్ని వ్యతిరేకిస్తూ అమ్మతేజ గారు ఎప్పుడు ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ, మాట్లాడటం జరుగుతుంది. ఏదేదో కొద్ది రిఫరెన్స్లు పెడుతున్నారు. At the same time Prasad Reddy గారు కూడా ఇది ఎంతో ఇది కరెక్ట్ కదా, ఇది కాదు కదా దేవుడు అడుగుతున్నది సువార్త అని చెప్పేసి అని ఆయన వాళ్ళు పెడుతున్నారు. ఎవరికి వాళ్ళు జరుగుతూ ఉంది. అయితే ఇది నాలుగు గోడల మధ్య జరిగిన వ్యవహారం అనుకోండి, ఓకే, అది ఎవరు తెలియదు కాబట్టి అనుకోవచ్చు, ఇది అంత కాదు. ఇది పబ్లిక్లోకి వచ్చేసింది. సో దీనివల్ల ఏమవుతుందంటే అన్ని జనులు మతోన్మాదులు దీన్ని ఒక దీన్ని తీసుకొని ఎలాగా చేస్తున్నారో ఒకసారి వాళ్ళకంటే వాళ్ళ క్వశ్చన్ చేయడానికి వాళ్ళకి ఎలాగా ఉపయోగపడుతుందో, ఎలా మనం అవకాశాలు ఇస్తున్నామో ఒకసారి మీరు ఆలోచించండి. దేవుడు ఎక్కడా కూడా నేను ఈ లోకం గురించి వచ్చాను, ఈ లోకంలో స్వస్థత గురించి వచ్చాను ఎక్కడ చెప్పాల. ఆయన పరలోకం గురించి వచ్చాడు. మనం అందరినీ పరలోకం తీసుకెళ్లాలని ఆయన ప్రాణత్యాగం చేశాడు. దాన్ని మనం వదిలేసి మనం ఎట్లా తయారయ్యామంటే, ఒక పాస్టర్ గారి దగ్గరికి వెళితే నాకు జ్వరం తగ్గుతుంది, ఒక పాస్టర్ గారి దగ్గరికి వెళ్తే నాకు ఆయాసం తగ్గుతుంది, ఉద్యోగం వచ్చింది, పెళ్లి చేసుకుంటాను, మంచి ఇది వస్తుంది, లేకపోతే మంచి ఇల్లు కట్టుకుంటాను. ఇవి విషయాలు తప్పితే పరలోకం వెళ్ళాలని చెప్పేసి అని ఎంతమంది వెళ్తున్నారండి? అసలు ఈ బోధలు చేసే పాస్టర్ గారు అందరూ కూడా పరలోకం వెళ్తారు ఫస్ట్? మీరు ఇది ఆలోచించాలి. రెండోది, వాళ్ళ పాస్టర్ గారు కూడా ఎవరు కూడా ఎవరైతే వీళ్ళందరూ ఉన్నారో సంఘాలు నింపుకోవటం, సంఘాలు డిస్ట్రాక్ట్ చేయడం జరుగుతుంది తప్పితే మనం పరలోకం వెళ్ళాలంటే ఏం చేయాలి, మన సంఘం ఎలా ఉండాలి, మన సంఘం ఎలా ఎలాగా మనం గట్టిగా మనం వాక్య జీవవాక్యాన్ని చేతపట్టుకుని ఎలా మనం ముందు నడవాలి అనే విషయం మీద ధ్యాస తీసేసి కుర్చీల్లో దేవుడు ఉంటాడు, పరిశుద్ధాత్మ దేవుడు ఉంటాడు, కచ్చేపుల్లో ఉంటాడు, వాటర్లో ఉంటాడు, నూనెలో ఉంటాడు, చేస్తే ఉంటాడు, పేరు పిలిస్తే ఉంటాడు. ఒకటి నాకు ఒకటి తెలియక అర్థంగా అడుగుతాను, ఎవరైనా కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఆ క్షణంలో అందరికి మాకు వస్తున్నాడని చెప్పేసి మీరు మాట్లాడుతున్నారు కదా, పరిశుద్ధాత్మ దేవుడు గనక మీ దగ్గరికి నిజంగా వస్తే ఏదో ఒక అద్భుత అద్భుత కార్యం జరగాలి. ఎందుకంటే ఆయన నిస్సహాయుడు కాదు, ఆయన పరిశుద్ధాత్మ దేవుడు గొప్ప దేవుడు, ఆయన అద్భుత కార్యములు చేయగల దేవుడు. మరి ఎందుకు చేయలేకపోతున్నారు మీ దగ్గర? మరి మీరు చేయాలి కదా, ఎందుకు చేయలేకపోతున్నారు? పరిశుద్ధాత్మ దేవుడు మీ దగ్గరకు వస్తే మీరు వచ్చి ఒక ఒక వ్యక్తి ఎక్కడో ఉన్న దూరం ఉన్న వ్యక్తి ఏ ప్యాంట్ వేసుకున్నాడు, ఏ షర్ట్ వేసుకున్నాడు, ఏ బెల్ట్ పెట్టుకున్నాడు, ఆయన పేరేంటి, ఎక్కడి నుంచి వచ్చారు, ఏ ఏ యొక్క సమస్యతో వాళ్ళు బాధపడుతున్నారని చెప్పేసి మీరు చెప్పగలిగిన వ్యక్తులు, ఎక్కడో దూరం ఉన్న వ్యక్తులు, మరి వాళ్ళని ఆ యొక్క సమస్యల నుంచి ఏమంటే తీసుకురావాలి కదా. అది కదా వండర్ అంటే, అది కదా ఆశ్చర్యకార్యాలు అంటే, అది చేయాలి కదా. అది చేయకుండా పిలిస్తే ఏమవుతుంది? ప్రార్థన చేస్తే ఏమొస్తుంది? రాదు. నువ్వు చేస్తే ఏమి రాదు. గుర్తుపెట్టుకుని ఒక ఒక పర్సన్ ఎవరైతే ఉన్నారో, సి నేనే ఉన్నాను అనుకోండి, నేను దేవునికి దూరంగా ఉంటే నాకు ఎలా జరుగుతుంది? రాదు. నేను ఫస్ట్ రిపెంటెన్స్ అయ్యి నేను మారి నేను దేవుని యొక్క నేను దేవునికి ప్రార్థన చేస్తూ నేను దేవుని దగ్గర అవ్వాలి. అప్పుడు దేవుడు నాతో మాట్లాడతాడు. అప్పుడు దేవుడు నా యొక్క సమస్యని పరిష్కరిస్తాడు, నాకు సొల్యూషన్ ఇస్తాడు. నాకు స్వస్థత వస్తుందో లేకపోతే నాకు ఏదైనా వస్తుందో అది నాకు అది పొందుకున్న వారికి నాకు దేవుని తప్ప ఎవరో తెలియదు. అయితే వీళ్ళు ఒక గేటు పెట్టేశారు ఇక్కడ. ఈ గేట్కి ఒక గేటు వాచ్మెన్లకు వీళ్ళు వీళ్ళు ఉన్నారు, మేము చెప్తే జరిగిద్దని చెప్పేసి అని. ఇది రాంగ్ అండి. ఎందుకంటున్నానంటే దయచేసి ఎవరు కూడా దీన్ని అనితా భావించొద్దు. ఎందుకంటున్నానంటే పాస్టర్ అనే వ్యక్తి ఒక సంఘానికి తలగా ఉన్నాడు. ఆ తల ఇచ్చే డైరెక్షన్స్, ఆ తల ఆ యొక్క ఆ సంఘం యొక్క హెడ్గా ఉన్నటువంటి ఆ పాస్టర్ ఇచ్చే డైరెక్షన్స్ కావచ్చు, అవన్నీ కూడా సంఘం మీద ఇంపాక్ట్ అవుతాయండి. అది ఎంతమంది ఉంటే అంతమంది. ఇవాళ పాస్టర్స్ ఎలా ఉన్నారంటే సంఘాన్ని నంబర్ పెంచుకునే గేమ్ ఆడుతున్నారు తప్పితే ఎంతమంది నాతో పాటు పరలోకం వస్తారన్న గట్సుగా ఎవరు చెప్పగలరా? ఎవరు చెప్పరు. సంఘం పెరిగితే సందాలు వస్తాయి, సంఘం పెరిగితే నాకు అంతమంది జరుగుతుంది, మనకు ఫేమ్ వస్తుంది. ఇది తప్పితే దేవునికి నామానికి ఎక్కడ మీరు మహిమకరంగా ఉంటున్నారు? గుర్తుపెట్టుకోండి, అపవాది సువార్త చేస్తున్నాడు. అపవాది అపవాది సువార్త ఆ రెండు వేల సంవత్సరాల క్రితమే అపవాది యేసుక్రీస్తు వారికి సువార్త బోధించింది, ధర్మశాస్త్రం బోధించింది, మీ అందరికీ తెలుసు. ఇవాళ ఇవాళ అపవాది సువార్త ప్రకటించున్నాడు. సువార్త అంటే ఇదే, దురాశలాత్మల గోరు వారికి నెరవేర్చు ఏదో ఉంటుంది కదా. మీరందరూ కూడా ఈ లోక సంబంధ లోక సం ఈ ఈ అపవాది దురాశను నెరవేర్చుకోరు ఉన్నారు. అంటే ఏంటి? నాకు పెళ్ళి కావాలి, ప్రార్థనకు వచ్చి పెళ్ళి అయిపోగా లాగిపోతాను. నాకు ఉద్యోగం కావాలి, ఉద్యోగం వచ్చి వెళ్ళిపోతాను. లేకపోతే నేను నాకు డబ్బులు సంపాదించాలి, రోగాలు తగ్గాలి, లేకపోతే ఇల్లు కట్టుకోవాలి, లేకపోతే నేను కోరుకున్నది ఇదే. ఈ చెత్త తప్పితే నేను పరలోకం వెళ్ళాలంటే నేను ఎలా ఉండాలని ఎవడైనా ఉందా? పోనీ మీరు మాట్లాడుతున్నారా? ఇది లేదు. అపవాది మీలాంటి వారి రూపంలో దూరి ఇలాగా ప్రజలని మభ్యపెడుతుంది. గుర్తుపెట్టుకుంటే క్రైస్తవంలో ఉండేవాళ్ళు చాలామంది కూడా పేదలు, వీళ్ళందరూ కూడా కాయ కష్టం చేసుకుని బ్రతికే వాళ్ళు పేదలు, వీళ్ళ పేదలు వాళ్ళంతా. వాళ్ళకి ఆశలు మీరు చూపించి మా దగ్గరకు వస్తే అది జరిగిపోద్ది, ఇది జరిగిపోద్ది అని చెప్పి దయచేసి ఇలాంటి బోధలు చేయకండి. దీనివల్ల మీ మీరు పోతే పోయారు, వాళ్ళు తెలియక పాపం వాళ్ళు కూడా అటే ట్రాక్లో పడి మా ఇదైపోతున్నారు. సత్యవాక్యాన్ని వాళ్ళకు దూరంగా ఉంటున్నారు. విజయప్రసాద్ అనే వ్యక్తి చెప్తే అది ఎంతవరకు ఉంది, దాన్ని మనం మార్చుకోగలమా లేదా, లేకపోతే అది ఆలోచించకుండా వాక్యపరంగా, అంతేగాని నాలుగు కామెంట్లు పెట్టి కింద నాలుగు కింద మెసేజ్ నాలుగు ఒక రిఫరెన్స్ పెట్టేసి దానివల్ల ఉపయోగం లేదండి. గుర్తుపెట్టుకోండి, దేవుడు ఎక్కడా కూడా ఒక వ్యక్తిని పిలిచి ఏం చేయలేదు.
ఇప్పుడు మీకు అంత శక్తి ఉంటే మీరు స్వస్థత చేయాలి కదా, అది చేయట్లేదు మీరు. అది చేయకుండా ఏదేదో మాట్లాడుతున్నారు, అది కరెక్ట్ కాదు కదా. కర్చీఫ్లో దేవుడు ఉంటాడా? ఉండడు కదా. నూనెలో దేవుడు ఉంటాడా? ఉండడు కదా. లేకపోతే మీరు ఆ వాటర్ జల్ వాటర్లో దేవుడు ఉంటాడు, ఉండడు కదా. మీరు టచ్ అయినా కదా దేవుడు వస్తాడు, రాడు కదా. మీరు చేయబెడితే దేవుడు వచ్చేస్తాడు, రాడు కదా. మీరు ప్రార్థన చేస్తే స్వస్థత జరగవు కదా. మనిషిని నేను మారకుండా దేవుడు నాతో ఎలా ఇదవుతాడు? ఆ రోజులు పోయినాయి. నేను దేవుడు నీతో డైరెక్ట్గా మాట్లాడతాడు. అడుగుడి ఇయ్యబడని, తట్టుడి తీయబడను, వెతుకుడి మీకు దొరకబడను. దేవుడు డైరెక్ట్గా చెబుతుంటే మీరు మధ్యలో మీరెవరు మధ్యలో? నేను చెప్తే అయితే అని చెప్పేసి మీరు అలా చేస్తున్నారు జనాన్ని. దయచేసి ఇలా ఎవరు కూడా మనం దేవుని పరలోక రాజ్యం వెళ్ళాలంటే ఏం చేయాలి? సువార్త అది చేయాలా. దీనివల్లే కదా మతోన్మాదులు మీ యొక్క కామెంట్లు, మీ యొక్క మీరు చేసే మీరు చేసే యొక్క దీనికి అందరు మిమ్మల్ని తీసుకొని బయట చూపిస్తుంది, ఇదిగో ఇలా ఉందని చెప్పేసి అని. మీ వల్లే కదా దేవునికి అన్ని జనుల్లో చెడ్డ పేరు వస్తుంది. దయచేసి దీన్ని మీరు ఆలోచించి ఒకసారి ఆలోచించండి. మనం మనం ఒకరికి క్వశ్చన్ చేసే అవకాశం మనం ఎందుకు ఇవ్వాలి? ఇప్పుడు నువ్వు పేరు పెట్టి పిలవకపోతే నీకు ఏమైనా నష్టం వచ్చిందా? రాదు కదా. నువ్వు ప్రార్థన చేయి, నువ్వు అందరి కోసం ప్రార్థన చేయి. పేరు పిలిస్తే నీకు ఏమైనా వచ్చింది అక్కడ? ఇది ఇది ట్రిక్లే కాదు, ట్రిక్లే ఒక ఇది ఒక ట్రిక్లా కనపడుతుంది నాకు కూడా. ఒక కామన్ సెన్స్గా ఆలోచిద్దాం మనం. నువ్వు పిలిచే శక్తి నీకు ఉంటే, ఆ టైంలో మాట్లాడే శక్తి నీకు ఉంటే, నువ్వు ఏదైనా శక్తి నువ్వు చేయాలంతే. ఇది ఒక వరం అని దయచేసి ఎవరు తప్పించుకోవద్దు. మాట్లా నేను పిలుస్తా, ఒక వెయ్యి మంది ఉంటే నేను నుంచున్నాను అనుకోండి, కిషోర్ అని పేరు పిలిచారు అనుకోండి, కిషోర్ వంద బోల్డ్ మంది ఉంటారు ఉంటారు రాయి తగిలిద్ది. అది వద్దు దయచేసి. అలా బోధ చేసి క్రైస్తవాన్ని పాడు చేయొద్దు. చూడండి, మీ వల్ల, మీలాంటి వాళ్ళ వల్లే, మీలాంటి వాళ్ళ వల్లే ఇది కరెక్ట్ కాదని చెప్పేసి ఇంకోళ్ళు ఇంకోళ్ళు కరెక్ట్ కాదని చెప్పేసి మాట్లాడుతుంటే మనం ఇట్లా ఇట్లా స్కాటర్ అయిపోయి ఆ క్రైస్తవం ఎన్ని దాడులు ఎన్ని జరిగినా కూడా మనం కామ్గా ఉంటున్నాం. ఏదో కాసేపు ఏదో యూట్యూబ్ ముందు కూర్చొని మాట్లాడినంత మాత్రాన సమస్యకు పరిష్కారం రాదు. మీరు మీ యొక్క సంఘాన్ని దేవుని వైపుగా నడికి నడిపించాలా, అది మనం చేయాల్సిన పని. పరలోక రాజ్యం వెళ్ళాలంటే ఏం చేయాలా, మనిషి ఎలా ఉండాలా? ఇది చేయకుండా వీళ్ళు వీళ్ళే వీళ్ళు వీళ్ళే అరే ఒకడు మనకు ఒక సజెషన్ చేస్తే అది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి దాని నుంచి తీసుకొని నేర్చుకొని ముందుకెళ్ళాలా. అది కాదు వాడిని వ్యతిరేకించడం. వీళ్ళు ఏదో ప్రతి ఒక్కరు కూడా నాకు అంతా తెలుసు అంతా తెలుసు. ఏం తెలుసు ఏం తెలుసు? పేతురు గారు లాంటోడే నాకు అర్థం కావట్లేదు అంటాడు పౌలు గారి బోధనలు. ఏమిది? దేవునితో తిరిగిన వ్యక్తి, దేవునితో నడిచిన వ్యక్తి, అద్భుతాలు చేసిన వ్యక్తి, శిష్యులు, అపోస్తులు, పరలోక యొక్క తాళాలు ఆయన చేతిలో ఉండే వ్యక్తికి అర్థం కావట్లేదు. మరి మనం ఎంతండి?
దయచేసి ఎవరు కూడా దీన్ని అంతా భావించొద్దు. దయచేసి ఈ, ఈ గోల దయచేసి తీసేయండి. అలా చేయొద్దు. ప్రార్థన కూడా పరలోక రాజ్యం వెళ్ళాలంటే ఏం బోధించాలా, వాక్యం ఏం చెప్తుంది, ఆ యొక్క జీవవాక్యాన్ని చేతపట్టుకుని నడవాలంటే మనం ఎలా ఉండాలి, ఆ సైనికుడు ఎలా ఉండాలి, మన గురేంటి, సంఘం యొక్క గురేంటి, సంఘంలో ఉన్నటువంటి నీ యొక్క గురేంటి, నువ్వు ఎంతమంది నీతో పాటు పరలోకం తీసుకెళ్ళగలుగుతున్నావు పాస్టర్ గారు, మరి ముఖ్యంగా పాస్టర్స్ మీకు రెండింతలు మూడింతలు మీకు దండన ఉంటుంది. ఎందుకంటే మీరు వెళ్ళేది కాకుండా మీరు కొంతమంది తీసుకెళ్తున్నారు ఆ రోడ్లో, ఆ విశాలమైన మార్గంలో మీరు తీసుకెళ్తున్నారు. ఇవాళ కావాల్సింది ప్యాషన్. అందరు కూడా క్రైస్తవం అనేది ఒక ప్యాషన్గా, ప్యాషన్ ఫ్యాషన్ అయిపోయింది. ప్యాషన్ కాదు, ఫ్యాషన్. దయచేసి ఇలా ఎవరు చేయొద్దు. దయచేసి please, I'm requesting you all. మనందరం కూడా దేవుని సువార్త పరిచర్యలో మీరందరూ చేస్తున్నారు. మీరందరూ కూడా అందరిని బట్టి మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా, వందనాలు తెలియజేస్తున్నాను. బట్ మనం మీ మన వల్ల మీ వల్ల అన్ని జనులకి యేసుక్రీస్తు వారు దూషింపకూడదు. మీ మీ యొక్క మీ యొక్క బోధనలు కావచ్చు, మీ యొక్క మాటలు కావచ్చు. దయచేసి పరలోక రాజ్యం వెళ్ళాలంటే ఏం చేయాలా, ఇదే కాన్సెప్ట్. ఇది మీరు బోధ చేయండి. Thank you, thank you so much. దీన్ని ఎవరు కూడా అన్యత భావించొద్దు. ఇది ఒక నా యొక్క నేను చెప్పాలనుకున్న మాటలు ఇది. ఎందుకంటే సంఘానికి సంఘ సంఘానికి ఎవరైతే తలగా ఉంటారో వాళ్ళు మాత్రమే సంఘాన్ని మంచిగా నడిపించగలరు. ఎవరైతే కరెక్ట్గా ఆలోచిస్తారో. బైబిల్ ఏం చెప్తుంది, సంఘానికి మనం ఏం బోధిస్తున్నాం, ఈ రెండే కాన్సెప్ట్. దయచేసి ఇవన్నీ ఎందుకంటే నేను ఎందుకంటున్నానంటే ఆ రోజు పౌలు గారు కూడా వాళ్ళ యొక్క సంఘాల గురించి మాట్లాడేటప్పుడు చాలా ఆయన కూడా చాలా ఇది ఆందోళన జరిగింది సంఘాల్లో. ఈ భాషలని అవ్వని ఇవని అని చెప్పేసి వరాల వరాల మీద నాకు అరే వరం ఇవ్వటం వల్ల నువ్వేం చేయగలుగుతుంది చెప్పండి. ఆ వరం వల్ల నువ్వేం చేయగలుగుతున్నావు? అది నీ పర్సనల్ బెనిఫిట్ అవుతుంది తప్పితే ఎదుటి బెనిఫిట్ ఏమవుతుంది చెప్పండి. నీ పర్సనల్ బెనిఫిట్ నువ్వేమనుకుంటున్నావు, ఒక వంద మందిలో నేను ఒక ఎక్స్వైజెడ్ పిలుస్తున్నాను అనుకుంటున్నావు, లేకపోతే నేను అద్దాని ఇద్దని ప్రార్థన చేస్తాను అంటున్నావు. కానీ అది నీ పర్సనల్ బెనిఫిట్. నీకుంటే ఉండొచ్చు, నీ దగ్గరే పెట్టుకోది. నువ్వు ఇంకోని పిలిచేటప్పుడు ఏం చేయాలంటే నువ్వు వాడికి చేయగలగాల, అప్పుడే నువ్వు పిలవాలా, అంతే కదా. నీ శక్తి నీ దగ్గర పరిశుద్ధాత్మ దేవుడు నీ దగ్గర ఉన్నప్పుడు ఓకే, ఆ బెతెస్దా కోనేరులో కనుక ఆ దేవత వచ్చినప్పుడు ఎవరైతే ఎలా అవుతారో నీ దగ్గరకు ఆ ఐదు నిమిషాల్లో లేదా ఆ వన్ సెకండ్ టూ ఆ వన్ మినిట్ టూ మినిట్ మీద మీ దగ్గర దేవుడు పరిశుద్ధ నీలో వస్తున్నప్పుడు, నువ్వు పేరు పిలుస్తున్నప్పుడు అప్పుడు మీరేం చేయాలా? ఏదో స్వస్థత చేయాలి కదా, అది చేయట్లేదు కదా. చేయనప్పుడు మన దగ్గర విషయం లేనట్టే కదా. ఎందుకు మీరు సంఘాలను మోసం చేస్తారు? ఎందుకు క్రైస్ట్ ఫాలోవర్స్ని మోసం చేస్తారు? అన్నా మీ దగ్గర దేవుళ్ళని కాదు మీ దగ్గరకు వచ్చేది, పాస్టర్ గారు జీసస్ ఫాలోవరు, దేవుని మాట నాలుగు మాటలు చెప్తాడు అనే ఉద్దేశం మీ దగ్గరికి వస్తున్నారు. దయచేసి దీన్ని మీరేదో గొప్పవాళ్ళు అనే ఉద్దేశం అహం తీసివేసి దేవుని సువార్తని మనం ప్రకటించాలి. అందరూ పరలోక రాజ్యం వెళ్ళాలంటే ఎలా ఉండాలి, మనుషులు మనుషులుగా మారాలి, మనిషి మనిషిగా ప్రేమించాలి అనే దాని మీద మీరు చెప్పండి.
సంఘాన్ని గొప్ప మార్గంలో నడిపించండి. Thank you అండి. Thank you so much.